శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున భీష్మాష్టమి. ఈ భీష్మాష్టమి విశేషాలను తెలుసుకుందాం. ఈ రోజున భీష్మాష్టమి. నిన్న చక్కగా మనం అందరం కూడా రథసప్తమి జరుపుకున్నాం. అలాగే మొన్న శ్రీ పంచమి జరుపుకున్నాం. ఈ రోజున భీష్మాష్టమి. రథసప్తమి తర్వాత వచ్చే రోజునే భీష్మాష్టమిగా అందరూ పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే భీష్ముడు అంపశయ్య మీద ప్రాణత్యాగం చేసిన రోజు ఈ రోజే కనుక దీన్ని భీష్మాష్టమి అంటారు. ఆ భీష్మ పితామహుని తలుచుకుంటూ మరి మనిషిగా పుట్టిన ప్రతి వారు కూడా నీటిని తర్పణంగా విడవమని చెప్పింది శాస్త్రం భీష్ముల వారి కోసం అన్నమాట. అట్లాగే తల్లిదండ్రులు ఉన్నవారైనా సరే తర్పణ విడవటమే కర్తవ్యం. తర్పణ ఇచ్చేటప్పుడు ఈ మనం ఏమనాలంటే భీష్మ శాస్తనోవా వీర సత్యవాది జితేంద్రియ అభిర్భద్భిరావోప్నోతు పుత్ర పౌత్రోచితం క్రియాం మయాఘ్రపదగోత్రాయ సాంకృత్య ప్రవరాయ చ అపుత్రాయ చ దదమ్యేతత్ జలం భీష్మాయ వర్మతే వసూనామవతారాయ శంతనోరాత్మజాయ చ ఆర్ఘ్యం దదామి భీష్మాయ ఆబాల బ్రహ్మచారిణి అనేన భీషం ఆర్ఘ్యప్రధానేన సర్వాత్మకో భగవాన్ శ్రీహరి జనార్దనాః ప్రియతాం ఓం తత్సత్. మరి భీష్ముల వారికి నివేదన చేయాలి. అలాగే అసలు భీష్ముడి వారి యొక్క విశిష్టత ఏంటంటే, శ్రీకృష్ణుని కొంతమంది భక్తులు అడిగారు, అందరూ కూడా మిమ్మల్ని తలుచుకుంటూ ఉంటారు కదా, మరి మీరు ఎవరిని స్మరిస్తున్నారు నిరంతరం అని చెప్పి. ఆయన వెంటనే ఒక చిరునవ్వు నవ్వి ఆ ప్రశ్నకు సమాధానం చెప్పారు శ్రీకృష్ణుల వారు. తాను నేను ఒక పెద్ద ఆయన్ని తలుచుకుంటూ ఉంటానని చెప్పి చెప్పారు. ఒక్కసారిగా అక్కడ నిశ్శబ్దం తాండవించింది.
అందరి చేత అనునిత్యం స్మరింపబడుతున్న ఆ పరమాత్మనిచే నిత్యం తలవబడుతున్నటువంటి ఆ పుణ్యమూర్తి ఎవరబ్బా అని చెప్పి అందరికి ఒక ప్రశ్నార్థకం అయిపోయింది. అప్పుడు శ్రీకృష్ణుల వారే, నేను ప్రస్తుతం ప్రస్తుతం స్మరిస్తున్నది నా భక్తుడి నామాన్ని, ఆ భక్తుడే భీష్మ పితామహుడు అని శ్రీకృష్ణ పరమాత్మ అక్కడున్న వారి సందేహాన్ని నివృత్తి చేశారు ఈ విషయం చెప్పి. అవునండి, భగవంతుడు భక్త పరాధీనుడు. భక్తుడెంతగా తన స్వామి కోసం పరితపిస్తూ ఉంటాడో అంతకంటే ఎక్కువగా ఆ సర్వాంతర్యామి తన భక్తుని యోగక్షేమాల పట్ల శ్రద్ధ తీసుకుంటూ ఉంటాడు. అందుకనే భక్తి ఎక్కడో భగవంతుడు అక్కడే అని చెప్పి అంటూ ఉంటారు కదా. అసలు భీష్ములు వారి జన్మ రహస్యం గురించి తెలుసుకోవాలి ఈ సందర్భంగా మనం. ఈ రోజున భీష్మాష్టమి కాబట్టి. శంతను మహారాజు చంద్రవంశానికి చెందినవాడు, హస్తినాపురాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. ఒకనాడైన శంతను మహారాజు గారు గంగానది వైపు వెళ్ళాడు. అక్కడ ఆయనకు ఓ అందమైన అమ్మాయి కనిపించింది. మంత్రముగ్ధుణ్ణి చేసింది ఆ అమ్మాయి. రాజుగారికి ఆ అమ్మాయి మీద ప్రేమ కలిగింది. నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగాడు. అందుకు ఆ అమ్మాయి నవ్వు నవ్వుతూ నా నేనెవరో తెలుసా అంది. నువ్వెవరువైనా సరే నన్ను వివాహమాడు, నా రాజ్యం, నా డబ్బు, నా ఆస్తి, నా ప్రాణం, నా సర్వస్వం నీకు ఇచ్చేస్తాను అని చెప్పి బ్రతిమలాడటం ప్రారంభించాడు. అప్పుడు ఆ అమ్మాయి, మహారాజా, మీ ఇష్ట ప్రకారమే మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను, కానీ కొన్ని షరతులు కోరతాను, వాటికి మీరు ఒప్పుకోవాలి సుమా అంది. ఆవేశంలో అలాగే అన్నాడు శంతనుడు. మాట ఇచ్చేసాడు. వెంటనే ఇద్దరి పెళ్లి చేసుకున్నారు ఇద్దరు కలిసి. ఇంతకీ ఆ అమ్మాయి ఎవరో కాదండి, గంగాదేవి. పెళ్లి జరిగాక గంగాదేవి రాజుగారికి మరింత ప్రీతిపాత్రురాలైపోయింది. వాళ్ళిద్దరికి చాలామంది పిల్లలు పుట్టారు. అందరూ కూడా పచ్చగా మరి పనస పండుల్లాగా ఉన్నారు. అయితే పుట్టిన ప్రతి బిడ్డను ఆమె గంగానదిలో వదిలేసేసింది. ఆవిడ ప్రవర్తన చూసి శంతనుడికి ఒక వంక ఆశ్చర్యం, మరో వంక దుఃఖం వచ్చేవి. కానీ ఏమీ అనటానికి వీల్లేదు. ఆవిడ పెట్టిన షరతుల్లో నువ్వెవరు, ఎక్కడి నుంచి వచ్చావు, ఇలా ఎందుకు చేస్తున్నావు అని అడగటానికి వీల్లేదు, ఆ షరతుల్లో ఉంది. అందుకని శంతనుడు పల్లెత్తు మాట కూడా అనేవాడు కాదు. ఏడుగురు కొడుకులు పుట్టారు. ఏడుగురు కూడా నీటి పాలైపోయారు. చివరికి ఎనిమిదవ బిడ్డ పుట్టారండి.
ఆ పిల్లవాడిని కూడా గంగలో వదిలేయబోతుంటే శంతనుడు సహించలేక భరించలేక, నువ్వు తల్లివి కావు, ఎందుకింత కోపం చేస్తున్నావు అని చెప్పి గట్టిగా గద్గదించాడు. వెంటనే ఆమె, మహారాజా, మీరు మర్చిపోయినట్టున్నారు, నన్ను గురించి, నేను చేసే పనుల గురించి ఎప్పుడు ఏమీ అడగనని మాట ఇచ్చి వరం ఇచ్చారు, నన్ను వరించారు. ఇక నేను క్షణం కూడా ఇక్కడ ఉండను, ఇప్పుడే వెళ్ళిపోతున్నాను. ఈ పిల్లవాడిని నేను చంపను, నేనెవరో మీకు తెలీదు. మునులు మహర్షులు నిత్యం పూజించే గంగానదికి అధిదేవతను నేను. పూర్వం ఒకానొకప్పుడు అష్టవసువులు తమ భార్యల్ని వెంటబెట్టుకొని వశిష్ఠ మహాముని ఆశ్రమ ప్రాంతాలకు విహారానికి వెళ్ళారు. అప్పుడు అక్కడ వారికి నందిని అనే ఆవు కనిపించింది. అది వశిష్ఠుల వారి పాడి ఆవు. అది చాలా అందంగా ఉంది. అష్టవసులు వారి భార్యలు ఆ గోవును చూసి చాలా ఆనందపడ్డారు. అందులో ఒక ఆమె ఆ ఆవు తనకు కావాలని చెప్పి తన భర్తను అడిగింది. ఈ ఆవు వశిష్ఠ మహామునిది, మనం ఆవును తీసుకుంటే ఆయన కోపకానికి గురి కావాల్సి వస్తుంది, వద్దు అని చెప్పి వారించారు వారి భర్తలు. ఆవిడ ససేమిరా వినలేదు. తనకు నందిని కావాల్సిందేనని భర్తను బలవంతం పెట్టింది. చివరకు ఎలాగైతేనే అతను సరే అన్నాడు. ఎనిమిది మంది వసువులు కలిసి ఆ ఆవును దూడతో సహా తీసుకెళ్లారు తమ వెంట. వశిష్ఠుల వారికి దూరదృష్టితో ఈ సంగతి అంతా తెలిసింది. పట్టరాని ఆగ్రహోదగ్రుడై కోపంతో మీరంతా మానవులే పుట్టండి అని శపించాడు. అష్టవసువులు పరుగు పరుగున వచ్చి వశిష్ఠుల వారికి నందినిని అప్పగించి క్షమాపణ చెప్పుకున్నారు. శాపాన్ని ఉపహరించమని ప్రార్థించారు, ఉపసంహరించమని. కానీ వశిష్ఠ మహర్షి, నా శాపానికి తిరుగులేదు, పోండి అన్నాడు. వసువులు ప్రాధేయపడ్డారు. నా ఆవును తోలుకుపోయిన వసువు మాత్రం భూలోకంలో మహావైభవంతో చాలా కాలం జీవిస్తాడు. తక్కిన ఏడుగురు భూలోకంలో పుట్టిన వెంటనే మరణించి శాప విముక్తులవుతారు. ఇంతకంటే నేనేం చేయగలిగింది ఏది లేదు అని చెప్పాడు ఆ మహర్షి. పోని కొంతలో కొంతైనా సరే మేలే అని సంతోషించి అష్టవసువులు తిరిగి వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఆ వసువులే నా దగ్గరకు వచ్చి, అమ్మా గంగాభవాని, నువ్వే మాకు తల్లివి కావాలి, మా కోసం నువ్వు భూలోకానికి వెళ్ళు, అక్కడ ఒక పునీతుణ్ణి వరించు, మేము నీ పుణ్యగర్భాన జన్మిస్తాం, మాకు త్వరగా శాప విమోచనం కలగాలి తల్లి, మేము పుట్టిన వెంటనే గంగలో విడిచిపెట్టు తల్లి అని మొరపెట్టుకున్నారు. అందుకని నేను భూలోకానికి వచ్చి మిమ్మల్ని పెళ్లి చేసుకున్నాను. అష్టవసువులే మనకు జన్మించారు. ఈ చివరి సంతానాన్ని నేను కొంతకాలం పెంచి మీకు అప్పగిస్తాను అని చెప్పి గంగాదేవి అంతర్ధానం అయిపోయింది.
ఆ పిల్లవాడే దేవవ్రతుడు. వశిష్ఠ మహాముని వద్ద వేద వేదాంగాలు చదువుకున్నాడు. శుక్రాచార్యుల వారి వద్ద శాస్త్రాలన్నీ కూడా నేర్చుకున్నాడు. విలువిద్యలో ఆరితేరాడు. రాజనీతి కోవిదుడిగా పేరు పొందాడు. ఆ దేవవ్రతుడే తర్వాత భీష్ముని వారయ్యారు. ఆయన కౌరవ పాండవ వంశాలకు పితామహుడు. అటువంటి భీష్ముడిని తలుచుకొని తరిద్దాం. ఈ రోజున భీష్మాష్టమి కాబట్టి మరి భీష్ముల వారికి మనం ఈ రోజున భీష్ముల వారు అంపశయ్య మీద నుంచి యథేచ్ఛగా ప్రాణాలు వదిలిన రోజు కాబట్టి అందరూ కూడా భీష్ముల వారికి నీటిని తర్పణంగా వదిలితే చాలా బాగుంటుంది భవిష్యత్తు. స్వస్తి. శుభోదయం అండి. నారు మంచి నోట ఓ మంచి మాట ఈ శీర్షికని ఈ రోజున భీష్మ పంచకం గురించి తెలుసుకుందాం. అంటే ఈరోజు భీష్మాష్టమి. మరి భీష్మాష్టమి మొదలుకొని భీష్మ ద్వాదశి వరకు ఉన్న ఐదు రోజులను మనం భీష్మ పంచకం అని పిలుస్తూ ఉంటారు. వ్యాసుడు భారతాన్ని ప్రజలకు అందించి ఉండవచ్చు, కానీ భీష్ముడే కనుక లేకపోతే భారతమే లేదు కదా. తండ్రి సౌఖ్యం కోసం తన సింహాసనాన్ని త్యాగం చేసిన ధీరుడు భీష్ముడు తన ద్వారా కలిగే సంతానం వల్ల ఆ త్యాగం ఎక్కడ పొల్లుపోతుందో అన్న సంశయంతో ఆజన్మాంతం పెళ్లి చేసుకోమనంటూ భీష్మ ప్రతిజ్ఞ చేశాడు. భీషణ ప్రతిజ్ఞ చేసినటువంటి ధీరుడు భీష్మాచార్యులు వారు. భీష్మునికి తమ కోరుకున్నటువంటి తను చాలించగలిగే వరం ఉంది. తను ఏ సమయంలో అయితే ఎప్పుడైతే నేను మరణించాలి ఈ క్షణాన్ని అనుకుంటే ఆ క్షణాన్ని మరణించే మరి ఆయనకి అంత గొప్ప వరం ఉంది. అందుకే ఆయన మార్గశిర మాసంలో అంపశయ్య వీధికి చేరుకున్న ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చే వరకు వేచి ఉన్నారు. ఉత్తరాయణం ప్రవేశించిన తర్వాత అష్టమి రోజున తనని ఐక్యం చేసుకోమని చెప్పి ఆ శ్రీకృష్ణ పరమాత్మని వేడుకున్నాడు. భీష్ముడు జీవితం యావత్తు కూడా పరిపక్వంగానే గడిచింది. ఇక తన మరణ సమయంలోనూ తన విశిష్టతను చాటుకున్నాడు భీష్మాచార్యులు వారు. తనను చూసేందుకు ఈ అంపశయ్య వద్దకు వచ్చిన ధర్మరాజుకు రాజనీతిలోని సారాంశం అంతా కూడా బోధించాడు. పాండవులతో పాటుగా ఉన్న కృష్ణుని వేనోళ్ల స్తుతిస్తూ విష్ణు సహస్రనామాన్ని పలికారు. అలాంటి భీష్ముణ్ణి కొలుచుకునేందుకు ఆయన నిర్యాణం చెందిన తర్వాత వచ్చే మరి ఏకాదశి భీష్మ ఏకాదశిగా జరుపుకుంటున్నాం.
ప్రతి ఏకాదశికి ఉండే నియమాలే భీష్మ ఏకాదశికి కూడా వర్తిస్తాయి. దశమి నాటి రాత్రి నుంచి ద్వాదశి వరకు ఉదయం వరకు ఉపవాసం ఉండమని, ఏకాదశి రాత్రి వేళ జాగరణ చేయమని చెప్పి పెద్దలు సూచిస్తూ ఉంటారు. దీంతో పాటుగా విష్ణు పూజకు ఈవేళ విశేష ప్రాధాన్యం ఉంటుంది. భీష్ముడు అందించినటువంటి విష్ణు సహస్రనామాలను ఈనాడు జపిస్తే మరి విశేష ఫలితాలు దక్కుతాయి. అందుకనే ఈ రోజున శ్రీ విష్ణు సహస్రనామ జయంతి అని కూడా పిలుచుకోవటం జరిగింది. భగవద్గీతను పఠించేందుకు కూడా ఇది చాలా అనువైనటువంటి రోజండి. భీష్మ ఏకాదశి, జయ ఏకాదశి అని కూడా పిలుస్తూ ఉంటారు ఈ భీష్మ ఏకాదశిని. ఈరోజు మొదలుపెట్టిన ఏ కార్యమైనా సరే విజయవంతం అవుతుందని చెప్పి ఒక నమ్మకం ఉంది, ప్రగాఢ నమ్మకం. అందుకనే ఆ పేరు వచ్చింది. ఇక భీష్ముడు భారతీయులందరికీ కూడా పూర్వీకుడే, ఆచార్యునిగా, భరత వంశంలోని ఆది పురుషునిగా ఆయన మనకు స్మరణీయుడు, చిరస్మరణీయుడు, ప్రాతస్మరణీయుడు కూడా. అందుకే ఈ రోజున ఆయనకు తర్పణాలను విడవాలని చెప్పి సూచిస్తారు. భీష్ముణ్ణి తమ పూర్వజానిగా భావిస్తూ ఎవరైతే ఆయనకు తర్పణం విడుస్తారో మరి వారి పాపాలన్నీ కూడా దహించుకుపోతాయని చెప్పి పెద్దలు చెప్తూ ఉంటారు. భీష్ముని వారు ఎంతైనా సరే మన పూర్వజానిగా కదండి, పూర్వజుడు అవుతారు. రథసప్తమి నుంచి సూర్యుని తీక్షణత పెరుగుతూ వస్తుంది కాబట్టి బహుశా ఈ సూచనని చేసి ఉంటారు. భీష్మాష్టమి మొదలుకొని భీష్మ ద్వాదశి వరకు ఉన్న ఐదు రోజులను భీష్మ పంచకం అని పిలుస్తారు. ఈ ఐదు రోజులు భీష్ముని వ్యక్తిత్వాన్ని తలుచుకుంటూ ఉండాలి. భీష్ముని జీవితం నుంచి ప్రేరణ పొందేందుకు ఈ ఐదు రోజులను కేటాయిస్తారు. మనం తరచూ వినేటువంటి వ్యక్తిత్వ వికాస తరగతులకు ఏమాత్రం తీసుకొని ఆచారం ఇది. పైగా భీష్మ ఏకాదశి నాడు ఉపవాసం ఉంటూ విష్ణు సహస్రనామాలను జపిస్తూ భగవద్గీతను పఠిస్తే, భీష్ముని తలుచుకుంటే సాగే క్రతువుతో మనిషి వ్యక్తిత్వమే సాత్వికంగా మారిపోతుంది. మరి ఈ రోజున ఈ రోజు నుంచి ఐదు రోజుల పాటు మనం భీష్మ పంచకం అవలంబించే వాళ్ళు ఉన్నారు. సనాతన పారాయణులు, సనాతన సదాచార పరాయణులు తప్పనిసరిగా ఇది పాటిస్తూ ఉంటారు. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. స్వస్తి.